Nellore జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని భారీ కేక్ కట్ చేసి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ప్రశాంతిరెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామన్నారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎమ్మెల్యే పదవికి వన్నె తెచ్చారని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యువత ఉపాధ్యక్షులు దొడ్ల మల్లికార్జున్, గ్రామ ఉపాధ్యక్షులు వీరారెడ్డి, కార్యదర్శి వలుమూడి చెన్నయ్య, టీడీపీ నాయకులు ఎల్లం శ్రీనివాసులరెడ్డి, మండల కార్యదర్శి షేక్ ఇస్మాయిల్, గ్రామ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
276 క్లస్టర్ ఇన్ఛార్జ్. జై ప్రశాంతమ్మ, జై తెలుగుదేశం, జై ప్రశాంతమ్మ, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నో ప్రవీణ్ అన్న.
తప్పు రాస్తున్నట్టున్నారు.
సరే, ఇచ్చేస్తా.
శాసనసభ్యులు, టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి మన అభివృద్ధి ప్రదాత, కోవూరు ఆరాధ్య దైవం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేడం ఫోటోకి పాలాభిషేకం చేయడం, అదేవిధంగా స్కూల్ పిల్లలకు ప్రశాంతమ్మ బర్త్డే సందర్భంగా ప్రశాంతమ్మ పురస్కారాలు అనే కాన్సెప్ట్తో వాళ్ళకి క్విజ్ ఎగ్జామ్ కండక్ట్ చేసి క్విజ్ ఎగ్జామ్లో గెలిచినటువంటి పిల్లలకు ప్రశాంతమ్మ పురస్కారాలు తరపున వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, అక్కచెమ్మలకు అందరికీ పాదాభివందనం చేసుకుంటూ.
జన్మదిన శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ అభివృద్ధితో పాటు ఇందుకూరుపేట మండల ప్రజలకు నేనున్నానని భరోసా ఇస్తూ ఎల్లవేళలా అభివృద్ధి పథంలో ముందుండి నడిపిస్తున్న మా ప్రియతమ నాయకురాలు గౌరవనీయులు కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ రావెల్ల వీరేంద్రనాయుడు, ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్.